అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. తులా రాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది తేదీలలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఒక పది నిమిషాలు వీడియోను ఓపికగా వినగలిగినట్లయితే మీకు విలువైనటువంటి ఎంతో సమాచారం ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. మన జీవితంలో కొన్ని సందర్భాలు అవ్వచ్చు, కొన్ని విషయాలు అవ్వచ్చు, కొన్ని అనుకోకుండా జరిగిపోతాయి. కొన్ని ఎన్ని అనుకున్నా కూడా మీ రాశి పరంగా కొన్ని ఏంటంటే అవ్వవు, అసలు ముందుకెళ్ళవు. కొన్ని ఊహకందని జరుగుతూ ఉంటాయి. కొన్నేమో ఎంత కరెక్ట్ చేసినా కూడా మాటలు పడాల్సిన పరిస్థితి, నిందలు పడాల్సిన పరిస్థితి అయితే, అలాగే డబ్బు పరంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, చిక్కుముళ్ళు ఇలాంటివి ఏంటంటే ఈ రాశి పరంగా ఎన్నో రకాలుగా నలిగిపోతూ ఉంటున్నారు. కాకపోతే మీలో ఉన్నటువంటి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఎన్ని ఉన్నా కూడా పక్కకు నెట్టేసుకొని పైకి మాత్రం గంభీరంగా తిరుగుతూ ఉంటారు. బాధలు ఎన్ని ఉన్నా ఉండండి మరి పైకి ఏంటంటే నవ్వుగా నవ్వుతూ ఉండడము, ఎక్కడా కూడా బెట్టు పోగొట్టుకోకుండా మీకేమి అన్నట్టుగా ఆ రేంజ్లో తిరుగుతూ ఉంటారనమాట. కానీ చాలా కష్టాలు కూడా మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంటాయి. అవి మీకు తప్ప ఆ భగవంతుడికి తప్ప ఎవరికీ తెలియవు. చెప్పినా కూడా ఎవరికి అర్థం కావన్న సంగతి మీకు అర్థమయ్యి మీరు జనానికి చెప్పుకోవడం కూడా మానేశారనమాట. ప్రతిదీ కూడా దైవానికి నమ్మడం మొదలుపెట్టారు. అలా మీకున్నటువంటి ప్రతి విషయం కూడా ఈ మూడు ఈ మూడు రోజులు అసలు మీకు ఎలా జరగబోతుంది, అసలు మీ రాశి పరంగా ఏమిటి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకుందాము. వీడియోను కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలా వినడం వల్ల మీకు వందకు వెయ్యి శాతం లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తులా రాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అంటే ఈ తులా రాశి వారి మీద శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది కాబట్టి చాలా వరకు కూడా ఈ తులా రాశి వారు అదృష్టవంతులుగా, ఐశ్వర్యవంతులుగా చెప్పుకోవచ్చు. ఐశ్వర్యం అంటే కోట్లకి పడగెత్తిన వారు కొంతమంది ఉండొచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా ఉండొచ్చు. కాకపోతే కటిక దారిద్ర్యంతో బాధపడుతున్న వారైతే మాత్రం తులా రాశి వారు ఉండరండి. ఎందుకంటే మీ రాశి అదృష్టపు రాశి అన్నమాట. చాలా వరకు కూడా మీకు డబ్బు పరంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ చేసినప్పటికీ కూడా మీలో అంటే ఎక్కువ శాతం వెనుక మళ్ళీ ప్రాపర్టీస్, ఆస్తులు, స్థిర చరాస్తులు, తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తులన్నీ కూడా మీలో చాలామందికి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి లేకపోవచ్చు.
లేకపోయినా కూడా వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే స్వయంగా వారి కష్టార్జితాన్ని మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, అంటే తల్లిదండ్రుల తరపు నుంచి రూపాయి రూపాయికి రాస్తూ లేకపోయినా వీళ్ళు ఏంటంటే సంపాదించుకోవాలి అనేటువంటి ఒక కసితో ఉంటారనమాట. ఎక్కడా కూడా దారిద్ర్యంతో బతకడం ఈ తులారాశి వారికి ఇష్టం ఉండదు. ఎక్కడా కూడా తగ్గరు. మేము నలుగురిలో ఒక పొజిషన్లో ఉండాలి, టాప్ స్టేజ్లో ఉండాలి, మేము కష్టపడాలి అని చెప్పి ఒక ఆశతో, ఒక ఆత్రంతో, ఒక తపనతో ఉంటూ ఉంటారనమాట. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం వల్ల, వీరి యొక్క పట్టుదల వల్ల వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. శుక్ర అనుగ్రహం ఉండడం అంటే మామూలు విషయం కాదండి. అంటే ధనానికి సంబంధించినటువంటి చాలా వరకు కూడా సమస్యలు కూడా వీరికి ఉండవు అని చెప్పుకోవచ్చు. వచ్చినప్పటికీ చేసినప్పటికీ కూడా అవి చిటికలో మాయమైపోతాయి. మీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకున్న ముందు వీడియోనైతే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. తులారాశి విషయానికి వస్తే వీరికి కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలు ఉన్నా సరే ఖచ్చితంగా వీరి జీవితంలో కష్టాలు అనేటివి కూడా అంతే ఉంటాయండి. వీరికి కష్టాలు సుఖాలు తూకం వేసినట్టుగా బ్యాలెన్స్గా ఉంటాయి. కష్టం ఎంత అయితే ఉంటుందో సుఖం అంతే ఉంటుంది. కానీ మనం మిగిలిన వాళ్ళని గమనించినట్లయితే సుఖాల కన్నా కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ తులారాశి వారికి కష్టాలు సుఖాలు బ్యాలెన్స్గా ఉంటూ ఉంటాయని చెప్పి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. తులారాశి అంటే ఇక్కడ మనకి తులారాశి అంటే తూకం వేసినట్టుగా చూపిస్తారు కదా. అలాగే మీ రాశి పరంగా మీ లైఫ్ కూడా చాలా వరకు కూడా ఇలాగే ఉంటుందన్నమాట. దీని ప్రకారమే మీ లైఫ్ స్టైల్ అనేది ఎక్కువ శాతం ఆధారపడి ఉంటుంది. అయినా కూడా ఆ కష్టాలను కూడా సుఖాలుగా మార్చుకొని ఎంత కష్టాన్నైనా పడడానికి, ఎంత అంటే మీద ఎంత బరువు బాధ్యతలు వేటు వేసుకోవడం కోసమైనా సరే, కుటుంబం కోసం ఎంత కష్టపడడం కోసమైనా మీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు తులారాశి వ్యక్తులు. తులారాశి వారిని చేసుకున్నటువంటి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఒకవేళ తులారాశి వాళ్ళు ఉన్నటువంటి పురుషులు ఉన్నారనుకోండి, వారు వారి భార్యని ఎంత ప్రేమిస్తారంటే ఈ ప్రపంచంలో అందరికన్నా ఎవరు అంటే ఆఖరికి దైవం కన్నా కూడా ఎవరు ప్రేమ అంటే వారి భార్యను మాత్రమే చూపిస్తారు. అంత ఎంత ప్రాణానికి ప్రాణంగా తమ భార్య విషయంలో ఎటువంటి సీక్రెట్స్ లేకుండా, ఎటువంటి అంటే కష్టంలో ఎటువంటి ప్రతిదీ కూడా చేసే పని వచ్చేటువంటి రూపాయి ఇట్లా ప్రతిదీ కూడా మనం చెప్పుకుంటూ పోయినట్లయితే అన్ని విషయాలు కూడా వారి భార్యకు చెప్పుకోవాల్సిందే. వీళ్ళు బయట ఎలా ఉంటారంటే పులుల్లాగా ఉంటారు. ఈ తులారాశికి సంబంధించినటువంటి పురుషులు పులుల్లాగా ఉంటారు బయట. కానీ ఇంట్లోకి వచ్చేటప్పటికి అంటే బెల్లం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు పిల్లుల్లాగా మారిపోతారు. ఇందులో సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏమీ లేదండి. ఎందుకంటే నమ్ముకొని వచ్చినటువంటి భార్యను అంతగా ప్రేమించడము, అంతగా నమ్మకంగా ఉండడము, భార్య దగ్గర అలాగా ఉండడం అంటే అది నిజంగా చాలా గొప్ప విషయం. ప్రతి మగవాడు కూడా ఇలాగే ఉండగలిగినట్లయితే ఆ భార్య ఎంతో అదృష్టవంతురాలవుతుంది. అసలు ఈ ప్రపంచంలో ఏ ఆడవాళ్ళ కూడా బాధల సంఖ్య అనేది ఉండవు అని చెప్పుకోవచ్చు అనమాట. అంత ప్రాణానికి ప్రాణంగా ఈ తులారాశి వ్యక్తులు వారి భార్యని అలాగే వారి సంతానాన్ని కూడా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. వారికి బిడ్డలు ఎంతో అలాగే వారి భార్య కూడా అంతే అన్నమాట. ఇద్దరిని రెండు కళ్ళలాగా చూసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పెళ్ళాం అంటే భయం అంటే అది భయం అని కాదండి. ఎవరైనా కొడతారు, పెళ్ళాం కొట్టిద్ద తిట్టిద్దని అని చెప్పేసి కొంతమంది మగవాళ్ళు అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. పెళ్ళాం దగ్గర ఒక మగవాడు భయపడుతున్నాడు, లొంగుతున్నాడు అంటే ఆ పెళ్ళాన్ని ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక మనిషిని వదులుకోలేనప్పుడు మాత్రమే వారి దగ్గర తప్పు చేసినా చేయకపోయినా సైలెంట్గా ఉండటము, తిట్టించుకోవడం, లొంగిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరో ఊళ్ళ దగ్గర లొంగిపోవడం లేదని కదండి. కట్టుకున్నటువంటి పెళ్ళాన్ని దగ్గర తులారాశి వ్యక్తుల యొక్క ఏ మగవాడైనా సరే పెళ్ళానికి గౌరవం ఇచ్చిన వాడు, పెళ్ళాం మాట విన్నవాడు బాగుపడతాడని చరిత్రలో లేదు. ఖచ్చితంగా బాగుపడి తీరుతాడు. ఎందుకంటే ఏ భాగస్వామి, ఏ భార్య కూడా తన భర్త ఇబ్బంది పడాలి, తన భర్తని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా కోరుకోదు. మగవాడు ఉండేటువంటి ప్రవర్తన అంటే పెళ్ళాన్ని చూసుకున్నటువంటి విధానాన్ని బట్టి ఆ ఆడది లొంగిపోతూ ఉంటుందన్నమాట. మీరు ఎంత ప్రేమిస్తే అవతల సైడ్ నుంచి భార్య అంత లొంగిపోతుంది. అలా కాకుండా మగవారిలో కొంచెం ఏదైనా తేడా వచ్చినప్పుడే ఆడవారు గయ్యాళితనంగా ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తుంటారని చెప్పుకోవచ్చు. కానీ తులారాశి వారి యొక్క భాగస్వాములకి అసలు ఆ అవకాశం లేదండి. వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. వారికి వివాహమైన కాడి నుంచి వాళ్ళు వాళ్ళ జీవితాంతం ముసలింత వరకు కూడా వాళ్ళు సంతోషాన్ని తప్ప బాధను చూడరు. ఎందుకంటే తులారాశి వ్యక్తులు వీరు మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి భాగస్వామికి బాధను కలగనివ్వరు. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లైఫ్ను చూపించడం, ఎక్కువ సంతోషాన్ని చూపించడము, ఉన్న దానికంటే బెటర్గా ఇవ్వడం తప్ప ఎక్కడా కూడా కష్టం, నష్టం, ఇబ్బంది పెట్టడము, తెలియచేయాలని అనుకోవడం ఇలాంటివి ఎప్పుడు కూడా చేయరు. సుఖానికి కేర్ ఆఫ్ అడ్రస్గా వారి భాగస్వాములు చూసుకుంటూ ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే వారి సంతాన విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటారు. మనకి ఒకరు ఒకటి ఉంటే అంటే మనకి కోటి రూపాయలు ఉంటే మా సంతానానికి మేము యాభై కోట్లు, వంద కోట్లు ఇవ్వాలి, అంత రిచ్గా పెంచాలి, అంత రిచ్గా కాస్ట్లీగా ఉండాలి, ఇలా ఇలా ఆలోచన విధానం ఏంటంటే ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి కష్టాల సంఖ్య అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మరి ఏదైనా సరే మితిమించి కావాలి అనుకున్నప్పుడు దానికోసం కష్టం కూడా గట్టిగా పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వారి తెలివిని బట్టి, తెలివిని ఆధారంగా చేసుకొని వీరి సంపాదనను ఎక్కువగా అంటే రెట్టింపు చేసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. పనిలో కష్టానికి కష్టము ఉంటుంది. అలాగే వీరి తెలివి అనేది వీరికి ఇంకొక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు అనమాట. సగం ఆస్తులు ప్రాపర్టీస్ పెరగడానికి తెలివితేటలు ఎక్కువని చెప్పుకోవచ్చు. అట్లా వీరి లైఫ్ స్టైల్ అనేది చాలా వరకు కూడా చాలా వరకు బాగుంటుందండి. ఏదైనా కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా అది వారి వరకే ఉంచుకుంటారు. కానీ కుటుంబానికి చెప్పి సుఖాలు చెప్తారు, మంచి చెప్తారు. కానీ చెడు కష్టాలు ఎలాంటివి ఏవి కూడా చెప్పి ఇబ్బంది పెట్టరు. ఏదైనా ఉంటే గడప యువతలు వదిలేసి బయట విషయాలు ఏ విషయాలైనా సరే గడప యువతల వదిలేసేసి లోపలికి అంటే గడప లోపలికి ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు అంటే ఇక వాళ్ళే లోకం. అక్కడికి వెళ్ళింది కానుంచి భార్య బిడ్డలు తప్ప ఇక బయట ప్రపంచంతో సంబంధం అనేది ఉండదు. అంత ప్రాణంగా ఉంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అటు సైడ్ నుంచి కూడా వీరికి అంతే ప్రేమ అభిమానులు దక్కుతూ ఉంటాయి. అలా తులారాశి వ్యక్తులలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మంది కూడా ఇలాగే ఉంటారండి. అలాగే తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ కూడా అలాగే ఉంటారు. అలాగే భర్తల్ని వారి సంతానాన్ని చాలా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ప్రతిదీ కూడా మనం గమనించుకున్నట్లయితే కనుక చాలా అదృష్టవంతులుగా వీరి ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. జనానికి దొరికినట్టుగానే ఉంటారు. బయటల విషయంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గరండి. తప్పేదన్నా ఉంటే తప్పని చూపిస్తారు, ఒప్పేదన్నా ఉంటే ఒప్పని చూపిస్తారు. ఎక్కడ కూడా భయపడరు, తగ్గరు, లొంగరు అనమాట. ఎంతకైనా కానీ వడ్డీ కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వెనకడుగు వేస్తారు. ఎందుకు అంటే అది కూడా కుటుంబం కోసమే. అక్కడ వాడు పిరికి వాళ్ళ వెనకడుగు వేయడం కాదు, అది కూడా కుటుంబం ప్రేమ కోసము. ప్రతిదీ కూడా ఏది చేసినా కూడా ఏది ఆలోచించినా కూడా వెనకమాల కుటుంబం ఉంటుంది. వెనకమాల వారిని గురించి ఆలోచించే వీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. పట్టుకోవాలనుకుంటే పట్టుకుంటారు, వారి కోసం వదిలేయాలనుకుంటే వదిలేస్తుంటారు. అంతేకాని వారిని మాత్రం వదిలిపెట్టరు. వారి కోసం ఎవరినైనా వదిలేస్తారు కానీ వారిని మాత్రం వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ తులారాశి వారికి వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే వీరి యొక్క భాగస్వామి కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు విషయానికి వస్తే అందరికీ డబ్బులు ఉంటాయంటే ఇంకా తులారాశి వాళ్ళకంటే వెల్ సెటిల్డ్ అని చెప్పేసి ఆ సందేశం మీకు రావచ్చు. కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అనేది వెల్ సెటిల్డ్ అని చెప్పుకోవచ్చు. వెల్ సెటిల్డ్ అంటే వీరికి తండ్రి తరపున ఆస్తులు కొంతవరకు వచ్చిన, అంటే తల్లిదండ్రుల తరపున ఆస్తులు కొంతవరకు వచ్చిన, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రాకపోయినా కూడా వీరి ఆలోచన విధానం అనేది బాగుంటుందండి. అంటే కష్టపడి గట్టిగా సంపాదించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా చిల్లి గవ్వ లేకుండా ఎవరి దగ్గర కూడా వెళ్ళి మాకు లేవు, మాకు ఏదైనా ఇవ్వండి, ఒక వంద రూపాయలు ఇవ్వండి, లేదంటే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి ఎప్పుడు మాత్రం అడగడం అనేది ఇప్పటి వరకు లేదు. అసలు అడగాలనే ఆలోచన కూడా రాదనమాట. ఏంటంటే చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, కష్టపడి చేసుకొని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాగా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళి సెటిల్ అవుదామని చెప్పేసి అనుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఒకరి కింద పని చేయడానికి వీళ్ళు ఇష్టపడరు. ఏ పనైనా సరే, చిన్న కూలి పనైనా సరే వీరు సొంతంగా చేసుకుందామని ఆలోచన విధానం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇబ్బందులు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు అయితే లేవని చెప్పుకోకూడదు మనం, ఖచ్చితంగా ఉంటాయి. అసలు చేతిలో రూపాయి లేక ఇబ్బంది పడినటువంటి రోజులు కూడా ఈ తులారాశి వారికి జీవితంలో చూసాం. అన్ని రకాలు కూడా మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మనుషుల వ్యక్తిత్వాలు కానివ్వండి, ఎవరైతే మీరు ఆపదలో ఉంటే సహాయం చేసిన వాళ్ళని చూశారు, సహాయం చేయలేని వాళ్ళు చూశారు. చేతిలో రూపాయి లేక ఎంతో ఒక్కొక్కసారి తినకుండా కూడా పస్తులు ఉన్నటువంటి రోజులు కూడా చూశారు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు చూస్తారు. కానీ గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు వీరికి ఒక యుక్త వయసు వచ్చిన కానుంచి చాలా వరకు కూడా డబ్బు పరంగా ఇబ్బంది అయితే లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కష్టం అనేది ఎప్పుడైనా సరే కష్టే ఫలి అంటారండి. కష్టపడడానికి ఏ వ్యక్తి అయితే ముందుకు సిద్ధంగా ఉంటాడో అలాంటి వారికి జీవితంలో ఇబ్బందులు అనేటివి ఉండవు. అలా కాకుండా ఖాళీగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని మాకు కోట్లు రావాలి, మేము కోటేశ్వర్లం అవ్వాలి అంటే అది ఎవరి వల్ల కూడా కాదు. అలా ఒకవేళ కోట్లు ఉన్నప్పటికీ కూడా కష్టపడే మనస్తత్వం లేనివాడు మొత్తం ఉన్నాయి కూడా పోయి ఇబ్బంది పడేవాడు ఉన్నాడు. ఎందుకంటే కూర్చొని తింటే కొండలు సైతం కరిగిపోతాయి. కాబట్టి వీరి వ్యక్తిత్వం ఇక్కడ ఏంటంటే కష్టపడే మనస్తత్వం, వెనకమాల ఏడు తరాలకు సంపాదించారు అలా అనుకుంటారు. కానీ ఈ ఇబ్బంది పడాలని చెప్పేసి ఎప్పుడు అనుకోరనమాట. అట్లా వీరికి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. అలాగే మీలో కొంతమంది ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కొంతమంది, అలాగే ప్రైవేట్ జాబ్స్ కోసం కొంతమంది చూసే వాళ్ళు ఉన్నారు. చదువుకొని కూడా ఖాళీగా ఉంటున్నారు. అలాంటి వారికి కూడా వీరి కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా దక్కుతాయి. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇంకా వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి యోగ్యం అనేది ఉంటుంది. కానీ తులారాశి వారు ప్రేమ వివాహాలు చేసుకుంటారు అనుకుంటారు. కానీ వీరు మాత్రం ఖచ్చితంగా పెద్దలు కూర్చున్నటువంటి వివాహాలు మాత్రమే చేసుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు తక్కువ మంది ప్రేమ వివాహాలు, ఎక్కువ మంది పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వారి వివాహ జీవితం ఇంతవరకు చెప్పుకున్నట్టుగా చాలా చాలా బాగుంటుంది. అలాగే వీరికి ఏంటంటే కొంచెం తల్లిదండ్రుల తరపు నుంచి కొంచెం మానసికంగా గొడవలు జరిగే పరిస్థితి అనేది ఉంది. వీరేంటంటే తెలివిగా సైలెంట్గా పక్కకు వెళ్ళిపోయి వెళ్ళిపోతారు కాబట్టి, అంటే ఏదైనా అన్న చేసినా కూడా అంతటితో వదిలేస్తారు కాబట్టి ఆ గొడవని ఎక్కువగా పొడిగించుకోరు.
పొడిగించుకోరు కాబట్టి తెలివిగా పక్కకు వెళ్ళిపోతారు. అలాగే బయట కూడా కొన్ని మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి. అలాంటి వారికి మీరు దూరంగా ఉండగలిగితే మంచిది, వారిని దూరం పెట్టేస్తే మంచిది. ఎందుకంటే మన దగ్గర లేని సుఖం ఎక్కడ దొరుకుతుంది అంటే మన దగ్గర లేని సంతోషం ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి బయట కోసం తపన పడితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ మనిషి అయినా ఉన్న దాంట్లో తృప్తి పడడం అనేది నేర్చుకోవాలి. వీరి దగ్గర ఆ తృప్తి అనేది చాలా వరకు కూడా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారు. అలాగే ఈ మూడు రోజులు ఎక్కడికైనా ప్రయాణాలు చేసిన అవకాశం అనేది ఉంటుంది. మీకు ఈ మధ్య కొంచెం కోపం వస్తుంది, కొంచెం అనారోగ్య పరిస్థితులు అనేటివి ఉంటున్నాయి. కాబట్టి కొంచెం కోపం తగ్గించుకొని ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకొని సమయానికి తిండి, నిద్ర సమయానికి మీకు అవసరం. అలాగే కాస్తంత ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవడం అనేది మీకు తప్పనిసరి. అలాగే మీరు సంతానం లేని వారికి తప్పకుండా సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. ఇంకా వివాహం కోసం ఎదురుచూసే వారికి వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయ నాయకులు కూడా చాలా వరకు కూడా బాగుందని చెప్పుకోవచ్చు. ఇట్లా మీకు అన్ని రంగాల వారికి కూడా ఈ మూడు రోజులు బాగుంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తవుతాయి. కష్టానికి తగినటువంటి సంపాదన చూసి సంతోషపడే అవకాశం ఉంది. ఈ ఈ మూడు రోజులు ఏ ఇబ్బందులు లేవు. కాబట్టి తులా రాశి వారికి ఏంటి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఉన్నదానికంటే బెటర్గా ఉంటుందా లేకపోతే ఎక్కడ కూడా మనకు కష్టం నష్టం ఇబ్బంది ఉంటుందా అని చెప్పేసి అన్నీ కూడా ఇవి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నారు కదండి. సుఖానికి ఏ అడ్రస్గా భాగస్వాములు చూసుకుంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అలాగే వారి సంతాన విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటారు. మనకి ఒకటి ఉంటే అంటే మనకి కోటి రూపాయలు ఉంటే ఆ సంతానానికి మేము యాభై కోట్లు వంద కోట్లు ఇవ్వాలని చెప్పి అంత రిచ్గా పెంచాలని చెప్పి అనే స్వభావం ఉంటుంది ఈ తులారాశి వారికి. ఇలా ఆలోచన విధానం ఆ ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి కష్టాల సంఖ్య అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అట్లా ఆలోచించే వాళ్ళకి ఎవరికైనా మితిమించి కావాలనుకున్నప్పుడు దానికోసం కష్టం కూడా గట్టిగానే పడాల్సి ఉంటుంది కదా. కాబట్టి వీళ్ళకి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. వారికి తెలివిని బట్టి తెలివిని ఆధారంగా చేసుకొని వీరి సంపాదనని ఎక్కువగా రెట్టింపు చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. పనిలో కష్టానికి కష్టం ఉంటుంది. అలాగే వీరి తెలివి అనేది కూడా ఇంకొక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు అన్నమాట. సగం ఆస్తులు ప్రాపర్టీస్ పరంగా పెరగడానికి వీరి తెలివితేటలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అట్లా వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా వరకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా అది వారి వరకే ఉంటుంది, ఉంచుకుంటారు. కానీ కుటుంబానికి మాత్రం చెప్పి సుఖాలు చెప్తారు, మంచి చెప్తారు. కానీ చెడు కష్టాలు ఎలాంటివి కూడా చెప్ప ఇబ్బంది పెట్టరు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. తులారాశి వారికి అంతా మంచి జరగాలని చెప్పేసి ఈ మూడు రోజులు కూడా అంత మంచిగా ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. తులారాశి వాళ్ళు చాలా బాగుండాలి.